Dairy and sheep farm పెట్టుకోవాలనుకునే వాళ్ళకు ఈ గడ్డి జాతి విత్తనాలు అనేటివి పది రకాల గడ్డి జాతి విత్తనాలు బ్రదర్ తెలంగాణ నుంచి సప్లై చేస్తున్నారు. ఎంఎస్ ఆగ్రో ఫార్మ్స్ పది రకాల గడ్డి జాతి విత్తనాలు అనేటివి ఉన్నాయండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తారు. గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలకు ప్రతి ఒక్క గడ్డి అనేది మన దగ్గర అందుబాటులో ఉంది. సో ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. ఇది హైదరాబాద్ నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. కాల్ చేయవచ్చు. సో ఇది పిల్లలు కొనడానికి వచ్చారు కదా మనకు ఇబ్రాహీంపట్నం నుంచి, వాళ్ళే అనమాట. సో పిల్లల ధరలు మాకు సెట్ కాలేదని చెప్పేటప్పటికీ గొర్రెలు అనేది పట్టడం జరిగింది. సో గొర్రెలన్నీ ప్రతి ఒక్క గొర్రెని పళ్ళు చూసి చెక్ చేసి తీసుకున్నాం. సో గొర్రెలన్నీ చాలా బాగానే ఉన్నాయి. ధర వచ్చేటప్పటికి ఏంటంటే ఇరవై ఐదు వేల ఎనిమిది వందలకి తగ్గింది. చాలాసేపు బేరం చేసి చాలాసేపు ట్రై చేసాం, కుదరలేదు. ఇరవై ఐదు వేల ఎనిమిది వందలకి అనేది ఇది ఫైనల్ బేరం అయింది. ఇరవై నాలుగు వేల కాడి నుంచి మాట్లాడుకుంటా వచ్చాం, కాలేదు. సో గొర్రెలు సైజులు అయితే బాగానే ఉన్నాయి. బొంతులు మీకు గొర్రెలు చూడొచ్చు, లెక్క తెలుస్తుంది. సో ఒకే బండికి వెళ్తున్నాయి అనమాట, కింద పైన వచ్చేసి. ఆ బండికి కొద్ది వివరం చెప్పుకొని వచ్చేస్తాను. ఇవి వచ్చేసి twenty five thousand eight hundred pair అన్ని సూడి గొర్రెలు. గొర్రెలు చూడొచ్చు మీరు, సైజులు చాలా బాగున్నాయి. ఇంతకుముందు ఒక కట్ట ఉండింది దీనికంటే ముందు, అది ఇంకా బాగుండింది. కానీ దాంట్లో నుంచి ఒక పది గొర్రెలు వాళ్ళు మంచి బేరం వచ్చిందని వాళ్ళు అమ్మేశారు. అందువల్ల మళ్ళీ ఈ బేరం కొనడం జరిగింది. ఇరవై ఐదు గొర్రెలు ఇవి, ఒకే పిల్ల ఉంది. ఇరవై ఐదు వేల ఎనిమిది వందల మీద జత కొనడం జరిగిందండి ఇది వచ్చేసేటప్పటికి. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का. ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నామండి మనం. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత తెల్లారుజామునే నాలుగైదు గంటలకి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో ఎలాంటి పొట్టెల పిల్లలు వచ్చినాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో మనం ఎప్పుడైనా ధర చెప్పేటప్పుడు రెండు పిల్లల గురించి ధర చెప్తామండి, బరువు చెప్పేటప్పుడు ఒక్క పిల్ల గురించి బరువు చెప్తా ఉంటాం. సో ఈరోజు మార్కెట్ ఎనిమిదిన్నర అయింది టైం, లేట్గా వీడియో తీసాం. ఆల్మోస్ట్ సంత మొత్తం తిరిగేసాం ఈ పొట్టెల పిల్లల దగ్గర. ఇక్కడ ఉండే ప్రతి ఒక్క పొట్టెల ధర చెప్పేయవచ్చు, వాళ్ళని అడగకుండానే చెప్పేయవచ్చు, అంతలానా తిరిగేసాం అన్నమాట. ఈరోజు మార్కెట్లో అదిగో అక్కడ ఒక బండి ఎక్కింది, సో అక్కడ ఒక బండి ఆగింది. రెండు బళ్ళు రెండు బళ్ళు పోయినాయి పిల్లలు వేసుకునేసి. ఆ ఆ నాలుగు కట్టలే అమ్ముడుపోయినాయి, మిగతా ఏం అమ్ముడుపోలేదు. అదిగో అక్కడ ఒక బండి నిలబడి ఉంది, ఇది మన బండి, ఇబ్రాహీంపట్నానికి వెళుతుంది. ఇంకా కొనాల ఆపి ఉన్నాం. సో అవి తప్ప ఇంకెక్కడా పొట్టేళ్ళు రాలేదు, పొట్టేళ్ళు తక్కువగానే వచ్చాయి. ఆ వచ్చిన పొట్టేళ్ళను కూడా కొనేవాళ్ళు ఎవరు లేరు సంతలో. వచ్చే పొట్టేళ్ళు కూడా ఈ సైజులో వస్తున్నాయండి. ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయి కదా, ఇవి లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి ఇరవై పద్దెనిమిది ఆ రేంజ్లో ఉంటాయి. ఇరవై రెండు కేజీలు, ఇరవై ఐదు కేజీలు కూడా ఉన్నాయి దీంట్లో. సో ఇరవై కేజీల రేంజ్లో వస్తున్నాయి అనమాట. పద్దెనిమిది నుంచి ఇరవై కేజీల రేంజ్లో పిల్లలు అనేటివి ఎక్కువ వస్తున్నాయి. సో మిగతా పిల్లలు వచ్చేటప్పటికి మనం బండిలో వేస్తున్నాం, అది విడివిడిగా కొన్నామండి, అది ధర చెప్పడం కుదరదు.
సో ఈ రకంగా రెండు నెలల పిల్లలు అలాంటి పిల్లలు వస్తున్నాయి. పదకొండు వేలు, పదకొండు వేల రెండు వందలు, పన్నెండు వేలు అలా ఆ సైజులో ఈ పిల్లలు అనేటివి కొన్ని కొని ఉన్నాం. ఈ రెండు నెలల పిల్లలు అంటే పన్నెండు వేలకు మీకు వస్తాయండి. రెండు నెలల పిల్ల ఇది. ఒక్కొక్క పిల్ల ఆరు వేలు, ఐదున్నర వెయ్యి అనేది పడుతుంది. ఈ రకమైన ధరలో మనం ఒక నలభై పిల్లలు కొని ఉన్నాం. ఆ బండికి వేసున్నాం, ఇంకొక నలభై కొనాలా చూద్దాం. సంతలో పొట్టలు అయితే రాలేదు. ఇది కట్ట వచ్చేసి మొత్తం నలభై కట్ట అండి. సో చూడొచ్చు పిల్లలు మీరు, నెట్టు నెట్టు. సో చూడొచ్చు, ఎదురుగా ఉండే పిల్ల ఏ ఒక్కటి కూడా పదిహేను కేజీలు కింద అనేది లేదు. తక్కువలో తక్కువ అన్నా కానీ ఒక పదహారు పదిహేడు కేజీలు అనేది ఉంటుంది. వెనకాల ఉండే పిల్లలు వచ్చేసి ఒక పద్దెనిమిది ఇరవై కేజీల దాకా అనుకోవచ్చు. సో యావరేజ్ మీద ఒక పద్దెనిమిది కేజీల లైవ్ వెయిట్ వేసుకున్నా కానీ, తక్కువలో తక్కువ పద్దెనిమిది కేజీల లైవ్ వెయిట్ వేసినా కానీ, వీళ్ళు చెప్పిండేది మేము పొద్దుటి నుంచి అడిగాం ఈ బ్యాచ్ని, పద్నాలుగు వేలకు అడిగాం, పద్నాలుగున్నరకు అడిగాం, పద్నాలుగు వేల ఏడు వందలు కూడా అడిగాం, ఇవ్వలేదు అనేసి చెప్పేశారు. సో ఈ బేరం వచ్చేసి పదిహేను వేలకి తెగిపోతుందండి, తెగిపోయే బేరం ఇది. సో ఇక్కడ ఒక కట్ట ఉంది, ఇది కూడా మనకు నలభై జీవాలు ఉన్నాయి. ఇవి డెబ్బై కట్ట మొత్తం, డెబ్బైలో నలభై వెళ్ళిపోయినాయి, ముప్పై ఉన్నాయి ఇవి కట్ట వచ్చేసి ముప్పై కట్ట. ఇది వచ్చేసి మనం అడగడం అయితే చాలా తక్కువగానే అడిగాం, ఆయన కూడా ఇచ్చే పరిస్థితుల్లో కనపడలేదు. నేను ఇంత ఇస్తాననే లెక్కలో చెప్పలా. ఈ ఈ లైవ్ వెయిట్ వచ్చేసి యావరేజ్ మీద మాట్లాడుకుంటే ఒక పదిహేను పదహారు కేజీలు అనేది ఉంటుంది. పదిహేను కేజీలు అనేది నిక్రంగా అనుకోవచ్చు. ఫిఫ్టీన్ కేజీస్ లైవ్ వెయిట్లో అనేది ఈ పిల్ల ఉంది. సో మొత్తం డెబ్బై కట్ట ఉన్నప్పుడే పద్నాలుగు వేలకు అడిగాను నేను. ఆ టైంలో ఇరవై ఐదు కేజీలు ఆ రేంజ్లో పిల్లలు కొన్ని ఉన్నాయి ఒక తాడు. మొత్తం కట్ట మీద మాట్లాడుకుంటే ఇప్పుడు ఉండేటివి పదిహేను కేజీలు దాకా ఉన్నాయి. ఎంత చెప్పావు? పదహారున్నర పదహారున్నర. సో పదహారున్నర అని చెప్తే నేను పద్నాలుగు లోపల అడిగాను, కుదరలేదు ఇది. సో అటు ఇటు చేసి ఇది కూడా పద్నాలుగున్నర ఆ రేంజ్కి ఇస్తాడు ఆయన. ఇది కూడా సేమ్ అలాగే ఇస్తారు, రెండు కట్టలు ఒకేలాగున్నాయి. సో అవతల పక్క ఒక కట్ట ఉంది, ఆ కట్ట గురించి చూపిస్తాను. ఈ కట్టలో ఇరవై పిల్లలు అనేవి ఉన్నాయి. ఇవి ఇరవై పిల్లలు ఉన్నాయి మొత్తం కట్ట వచ్చేసి. ఇరవై పిల్లల్లో అన్నా ఎలాగున్నారు, బాగున్నారా? ఇరవై పిల్లల్లో తొంభై తొమ్మిది పిల్లలు వచ్చేసి మాంసానికి ఇప్పుడు తీసుకుని పోయి కోసుకున్నా కానీ డబ్బు అవుతాయి. అలాంటి పిల్లలు అనేసి ఒక తొమ్మిది తొమ్మిది ఉన్నాయి. పదకొండు పిల్లలు వచ్చేసి కొద్దిగా తక్కువ ధరలో ఉంటాయి. సో పదిహేడు వేలు దాకా అడుగుతున్నారండి. ఇది పదిహేడు వేలు దాకా చెప్తున్నారు. మేము మేము వచ్చేసి పద్నాలుగు వేలు అడిగాం. ఇది కూడా పద్నాలుగు వేలు అడిగాం, అంటే బేరం లేదు కాబట్టి అలా అడిగాం. ఎనిమిది వేలు లెక్కన వేసుకున్నా కొనొచ్చు పిల్లని వచ్చేసి. సో ఈ పిల్ల ఉంది కదా, ఈ పిల్లలు వచ్చేసి మనకు లైవ్ వెయిట్ ఫిఫ్టీన్ కేజీస్ దాకే ఉంటాయి. ఎంత అని చెప్పింది, నేను పదకొండు వేలకు అడిగాను. ఇది ఎంత పదమూడు వేల ఐదు వందలు ఏమో చెప్పారు. ఇది పదిహేను కేజీల లైవ్ వెయిట్లో ఉంటుంది. పదకొండు వేలకు నేను అడిగాను, ఆయన వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు ఏమో చెప్పారు. ఈ పిల్లలు ఉన్నాయి కదా, ఇది దారుణం అన్నమాట. అంటే వీళ్ళ పరిస్థితి ఎలా అంటే అది కూడా ఒకసారి మీకు వివరిస్తాను పక్కాగా. ఈరోజు ఈ మాట చాలా బాగా వర్తిస్తుంది కొంతమందికి కొంతమందికి ఈ పిల్లలు చూడండి మీరు, లైవ్ వెయిట్ విషయానికి మాట్లాడుకుంటే ఒక పద్దెనిమిది కేజీలు అలా ఉంటాయండి. పద్దెనిమిది కేజీలు అలా ఉంటాయి. అన్నీ ఒకే వయసు పిల్లలు ఉన్నాయి ఇవి, ఏమాత్రం చిన్న పెద్ద అనేది లేదు. సో కొత్తగా ఫామ్ పెట్టేవాళ్ళు ఏం చేస్తున్నారంటే లక్షలు పెట్టి షెడ్డులు కట్టేసి, ఒక షెడ్డుకు వచ్చేసి ఇరవై ఐదు లక్షలు, ముప్పై లక్షలు, యాభై లక్షలు షెడ్ పెట్టేసి పిల్ల కొనేటప్పుడు ఏం చేస్తున్నారంటే ఎనిమిది వేలకి, తొమ్మిది వేలకి, పదివేలకి పిల్లలు ఎత్తుక్కుంటున్నారు. అంటే చిన్న పిల్లలు ఎత్తుక్కుంటున్నారు అనమాట. వాటిని తీసుకుని వచ్చి ఒక ఆరు నెలలు పెంచిన తర్వాత ఇప్పుడు ఆయన చెప్పే లెక్క ప్రకారము ఇరవై ఒక్క వెయ్యి ఏమో చెప్పాడు ఆయన పొద్దున్న నాకు ధర చెప్తే. పద్దెనిమిది కేజీల పిల్ల ఇరవై ఒక్క వెయ్యికి ఎందుకు పోయింది, ఎందుకు ఆయన అంత ధర చెప్పాడంటే నాలుగు రెండు నెలలు మూడు నెలల పిల్ల కొనడం, దానికి ఆరు నెలలు పెట్టుబడి పెట్టడం, దాని కూలీ ఖర్చులు, రవాణా ట్రాన్స్పోర్టు, దా ఆయన ఒక యాభై కొంటే యాభైలో ఒక ఐదో పదో చనిపోతాయి. ఆ చనిపోయిన పిల్లల ధరలు మొత్తం వీటి మీద వేస్తారనమాట. అప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు వీళ్ళు చెప్పినట్టుగా ఇరవై ఒక్క వెయ్యికి అనేది ఇది ధర వెళ్ళిపోతూ ఉంది. సో ఆ రకంగా దీని ధర అనేది చాలా ఎక్కువ చెప్పినారు, పిల్ల ధర కంటే తక్కువ ఉంది. రీజన్ ఇదే, ఎందుకంటే ఒక యాభై పిల్లలు కొంటే దాంట్లో ఒక ఐదు పది పిల్లలైనా చనిపోతాయి, పది కంటే ఎక్కువ చనిపోతాయి. ఆ స్టేజ్ పిల్లలు కొంటే డైజెషన్ ప్రాబ్లం వస్తుంది, వ్యాక్సినేషన్ ప్రాబ్లం వస్తుంది. ఇలాగా ఈ కట్ట కూడా చాలా పొద్దుటి నుంచి ఆగిపోయింది ఈ కట్ట కూడా. సో ఆ తప్పు చేయకూడదండి. పిల్లలు కొనేటప్పుడు ఏంటంటే మినిమం ఐదు నెలల పిల్ల అయినా ఉండాలా మీకు, ఫిఫ్టీన్ కేజీస్ పైన అయినా లైవ్ వెయిట్ ఉంటేనే ఆ పిల్ల మీకు గిట్టుబాటు అవుతుంది. ఇలాంటి పిల్లలు ఉండాలన్నమాట. ఈ చివర్లో ఉండే పిల్ల అంత అయినా ఉండాలా మనకు పిల్ల కొనేటప్పుడు. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, అది చూపిస్తాను మీకు. ఒక నాలుగు పిల్లలు ఐదు పిల్లలు ఉన్నాయి అవి. ఆ పిల్లలు చాలా బాగున్నాయి. ఇదిగో ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇది కూడా కాదు తీసేసినారు. ఇదిగో ఇక్కడ ఉన్నాయి చూడండి. పిల్ల ఏజ్ చూడండి, పిల్ల మీకు ఆ పిల్లగా ఐదు నెలలు పైబడి ఉంటుంది వయసు, ఈ పిల్లకు మూడు నెలలే ఉంటుంది. రెండు పిల్లలు చూడండి ఎట్టున్నాయో. సో ఆ క్వాలిటీ, ఆ పిల్లను ఆ ధరను చూసి తీసుకుంటే రేపు అదే మనకు డబ్బు తిరిగిస్తుంది. బరువు పెరగడం కానీ హెల్తీగా రావడం కానివ్వండి. ఇప్పుడు చూడండి, ఇందాక ఫ్రేమ్లో అడ్డు ఉన్నారు, ఇప్పుడు చూడొచ్చు మీరు. ఇది ఫైవ్ మంత్స్ అబవ్ ఉంటుంది లైవ్ వెయిట్ వచ్చే ఏజ్ వచ్చేటప్పటికి ఫైవ్ మంత్స్ అబవ్ ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి త్రీ మంత్సే ఉంటుంది. పిల్లలు రెండు చూడు ఒకే ఫ్రేమ్లో చూడొచ్చు మీరు. సో దానికి ఒక రూపాయి ఎక్కువ పెట్టి తీసుకున్నా కానీ అది మనకు గ్రోత్ అనేది ఒక రకంగా వస్తుంది. సేమ్ అదే కాన్సెప్ట్లో దీనికి కూడా ధర పెడుతున్నారు. క్వాలిటీ ఉన్నప్పుడు, పిల్ల ఏజ్ ఉన్నప్పుడు, తక్కువ ఏజ్ ఉండి ఎక్కువ బరువు ఉన్నప్పుడు పిల్ల త్వరగా స్పీడ్గా గ్రోత్ వస్తుంది. ఇలాంటి సన్న పిల్లలన్నీ కొనేసి ఒక రూపాయి తక్కువకు వస్తుంది అనేసి దానికి ఎనిమిది నెలలు పది నెలలు పెట్టుకుంటే కష్టం అయిపోతుంది అనమాట. సో ఇలా తక్కువలో తక్కువ ఫైవ్ మంత్స్ అనేది ఈ ఏజ్ ఉండాలి. ఇది చూస్తే మూడు నెలలే ఉంటుంది వయసు, పిల్ల పెద్దదిగా ఉంది ఇది. సో అక్కడ ఒక పెద్ద కట్ట ఉంది, అది చూసుకుని వద్దాం. అది దాని కాడికి పోలేదు నేను అసలు, పొద్దుటి నుంచి వెళ్ళలేదు, ఈ కట్ట కాడికే రాలేదు నేను అసలుకి. అంత పెద్ద పిల్లలు మనకు అమ్మకాలు అనేటివి అడిగానండి, మర్చిపోయాను. ఈ కట్ట కూడా వచ్చేసి మొత్తం కట్ట మీద బేరం చెప్పాము. అది ఎనభై కావాలా మనకు అనేసి ఒకేసారిగా కట్ట బేరం అనేది అడగడం జరిగింది. ఆ రంగులు వేసుండేది వెనకాల పదిహేడున్నరకేమో అడిగి వదిలేశారు వాళ్ళు అన్నారు. అంటే దాంట్లో ఉండే వాటిలో పదిహేడున్నరకి అడిగి వదిలేశారు అన్నారు. పదహారున్నర మీద ఉన్నారనమాట. ఈ మొత్తం కట్ట కట్ట వచ్చేసి అక్కడ రంగులు వేస్తున్నాయి, చూపిస్తాను నేను దగ్గరికి వెళ్ళేసి ఒక ఫ్రేమ్ ఫోటో తీసుకొని పోదాం. అక్కడ రంగులు వేస్తున్నారు చూడండి. పదిహేడున్నరకి అడిగారు, అది అది సెట్ కాల, ఆ ధరకి సెట్ కాకపోయేటప్పటికి వదిలేశారు. మళ్ళీ ఈ వెనకాల పిల్లలు ఇరవై కేజీలు దాకా ఉన్నాయండి లైవ్ వెయిట్ వచ్చేసి. సో మొత్తం మీద ఇరవై కేజీల ఇరవై కేజీలు కాదు పద్దెనిమిది కేజీలు ఉంటుంది ఉన్నాయి. ఆ మధ్యలో పిల్లలు కూడా ఇరవై ఐదు ఇరవై ఆరు కేజీలు లైవ్ వెయిట్ ఉన్నాయి. అక్కడ ఏడో పిల్ల కాడి నుంచి ఆ ఎర్ర పిల్ల దాకా ఇరవై ఐదు ఇరవై నాలుగు కేజీలు లైవ్ వెయిట్ ఉంటుంది. ఈ వెనకాల ఉండే పిల్లలు కూడా ఇరవై కేజీలు దాకా ఉన్నాయి. పదహారున్నర దాకా ఆగి ఉన్నారు వాళ్ళు. మొత్తం కట్ట మీద తెగటం లేదు ఈ బేరం, చాలా పెద్ద కట్టే ఉంది ఇది. సో ఇవి వచ్చేటప్పటికి పద్దెనిమిది వేల మీద చెప్పినారండి. ఇది కూడా మనకు live weight eighteen twenty kgs దాకా ఉంటుంది. ఎయిటీన్ థౌజండ్ అనేది పద్దెనిమిది వేల దాకా బేరం చెప్పి ఆపేస్తున్నారండి ఇవి పద్దెనిమిది వేల దాకా. సో మార్కెట్లో ఈరోజు పిల్లలు రావడమే తక్కువ వచ్చాయి. అయినా కానీ కొనేవాళ్ళు ఆ తక్కువ వచ్చిన పిల్లల్ని కూడా కొనడానికి ఎవరు లేరు. సో ఈ పిల్లలన్నీ పన్నెండున్నర పదమూడు రేంజ్లోనే ఉన్నాయండి. పన్నెండు వేలు పన్నెండున్నర పదమూడు వేలు లోపలే ఈ పిల్లలన్నీ. లైవ్ వెయిట్ వచ్చేసి పన్నెండు పదమూడు కేజీలు ఉంటాయి. ఇది తెగలేదు, దీన్ని కూడా అడిగాం మేము, చాలాసేపు అడిగాం. ఇది ఇది కూడా ఫిఫ్టీన్ కేజీస్ దాకా లైవ్ వెయిట్ ఉంటుంది. పన్నెండున్నరకు అనేది అడిగాం మనం, కుదరలేదు అది. Fifteen kgs live weight. ఈ పిల్ల కూడా చూడొచ్చు మీరు, చాలా బాగుంది. ఐదు నెలల పిల్ల అనేది ఎక్రంగా ఉంది, ఎత్తుపోయి ఉన్నారు వాళ్ళు. సో ఈ బ్యాచెస్ అన్నీ పదకొండున్నర పన్నెండు లోపల వయసు లోపల ధరల పిల్లలే ఇవి.
దానికైనా తెలుగా
ఏమన్నా ఈ కట్ట కూడా ఆగిపోయింది. ఇది కూడా పదిహేనున్నర ఏమో చెప్పినట్టు గుర్తు. ఎంత చెప్పినా ఇప్పుడు అది
ఇయ్యా పదహారు వేల ఐదు వందలు బాయ్.
పదహారు వేల ఐదు వందలు. సో ఇది కూడా fifteen kgs average live weight అండి. ఫిఫ్టీన్ కేజీస్ కంటే కింద అయితే ఉండదు. సో అడుగుదాం, చూద్దాం ఒకసారి. ఇంకా ఫైనల్గా బండి దగ్గరే నిలబడి ఉన్నాయి కాబట్టి చివరిలో మాట్లాడి చూద్దాం. పదహారు వేల ఐదు వందలు అనేది బేరం చెప్పినారు. సో ఈ బండి వచ్చేసి మనకు ఇబ్రాహీంపట్నానికి వెళ్తుంది. బ్రదర్ తోటి మాట్లాడదాం, ఎక్కడ వెళ్ళిపోయాడు మాధవ అన్న రా, వీడియో లేదు ఎండ్ చేసేద్దాం. సో దీంట్లో ఎనభై పిల్లలు వేయాల లెక్కకి, చూద్దాం మనం. సో దీంట్లో పిల్లల ధరలు చెప్పడానికి కుదరదండి, రాసి పెట్టుకున్నాను. ఎందుకంటే విడివిడిగా కొన్నాం ఇవి. పైన కూడా ఉన్నాయి పిల్లలు, విడివిడిగా కొన్నాం. ఐదు పది అలా కొని ఉన్నాం అనమాట. ఒకసారి చూపిస్తాను ఆ కట్ట కూడా, అదిగో పైన ఉన్నాయి. ఆహా, ఏది ఇది కాదు.
ఇదిగోండి ఇక్కడ ఇది నాలుగు ఒకటి కొన్నాం పదకొండు వే పదకొండు వేల రెండు వందల మీద. పదకొండు పిల్లలు వచ్చేసి పదకొండు వేల ఐదు వందల మీద. పదహారు పిల్లలు వచ్చేసి పన్నెండు వేల ఒక వంద. ఏడు పిల్లలు వచ్చేసి పదకొండు వేలు. ఈ రకంగా దీంట్లో నలభై ఎన్ని ఉన్నాయి, ముప్పై ఎనిమిది పిల్లలు వస్తాయి దీంట్లో కొని ఉండేటివి.
ముప్పై ఎనిమిది
ఇంకా కొనాలా పిల్లలు, టైం చూసి కొందామనేసి వెయిట్ చేస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే ట్రాన్స్పోర్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఫస్ట్ మీ ఊరి కాడి నుంచి GUDUR sheep market అనేది ఎంత ఉందో కనుక్కోండి. ఫస్ట్ దూరం చూసుకోండి, దాని తర్వాత ఈ నెంబర్కి కాల్ చేయండి. మీరు ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఎంత వస్తుందనేసి చెప్తారు. సో బ్రదర్ని ఒకసారి మాట్లాడదాం. మాధవ్ అన్న, మన ట్రాన్స్పోర్ట్ గురించి మీకు డీటెయిల్స్ కావాలంటే ఆయనకు కాల్ చేయవచ్చు మీరు. అన్న, ఇది ఈ బండి ఎక్కడికి వెళ్తుందా ఈరోజు?
అన్న ఇబ్రహీంపట్నం అన్న.
ఇబ్రాహీంపట్నం. ఎన్ని కిలోమీటర్లు వస్తుందన్న?
నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది
నాలుగు వందలు. అంటే ల్యాండ్ మార్క్ ఇబ్రాహీంపట్నం యువతలే ఉంది ఇది, ఇంకా యువతలే ఉంది.
యువతలే వస్తుంది
సో ఎంత వెళ్తుందా బాడగా ఇప్పుడు ఇది?
అన్న. పంతొమ్మిది వేలకి వెళ్తుంది అన్న. ఇరవై వేలు అడిగాను సరే అన్న వాళ్ళు వెయ్యి రూపాయలు తగ్గించమన్నారు.
పంతొమ్మిది.
పీసీలోలివి టోల్గేట్లోలివి పంతొమ్మిది వేలకి
పీసీలు టోల్ గేట్లు వాళ్ళవి పంతొమ్మిది వేల మీద అనేది బాడగా వెళ్తూ ఉంది ఇది.
బాడికి వెళ్తుంది.
సో ట్రాన్స్పోర్ట్ గురించి అడిగేవాళ్ళు బ్రదర్ కాల్ చేయవచ్చు, నెంబర్స్ ఇవ్వండి. మీరు ఫస్ట్ మీరు లొకేషన్ చూసుకోవాలా. సో ఇంకా బయటకు వెళదాం, గొర్రెల కాడికి వెళ్ళి చూసుకుని వద్దాం. వీడియో అయితే ఇలా ఇదే ఈరోజు. పోయిన వారం పిల్లలు రాలేదు, కొనేవాళ్ళు ఎవరు లేరు. ఈ వారం కూడా పిల్లలు రాలేదు, కొనేవాళ్ళు ఎవరు లేరు. ధరల గురించి మాట్లాడుకుంటే పోయిన వారమే తక్కువ ఉన్నాయి కొద్దిగా, ఈ వారం కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయనేసి చెప్పుకోవచ్చు. పోయిన వారం ఈ పిల్ల మనం పదమూడు వేలకు కొన్నాం. ఈ ఈ పిల్లలు మనం ఇబ్రాహీంపట్నం వాళ్ళకే వేరే వాళ్ళకి ఇప్పించాం. పదిహేను కేజీలు పైబడిన ఉండే పిల్ల పదమూడు వేలకు కొనిచ్చాం. ఈ రోజు ఏమంటే పదహారున్నర వెయ్యి అలా చెప్తున్నారు ఇది.